అందరికీ నమస్కారం. నమస్కారం మాస్టర్స్. ఇది ఒక సుభాషితానికి సంబంధించింది. విద్యయే సర్వస్య భూషణం అని చెప్పి, సర్వత్ర భూషణం, సర్వస్య భూషణం ఏదైనా ఒకటే. కాకపోతే ఏంటంటే ఇది Bhatruhari Subhashitalu. తారాణం భూషణం చంద్రః, నారీణాం భూషణం పతిః, పృథివ్యాం భూషణం రాజు, విద్య సర్వత్ర భూషణం అనేటువంటిది. ఇది ఏంటంటే నక్షత్రాలకే రాజు చంద్రుడుని, స్త్రీలకు అత్యంత ఆకర్షణీయుడు తన భర్తయే అని, తర్వాత ఏంటంటే భూమికి భూషణం ఇచ్చి కీర్తినిచ్చేవాడు పాలించే రాజుని, కీర్తి అని కీర్తినిచ్చే విద్యయే సర్వత్రకి అందరికీ భూ భూషణం అని చెప్పేసి అందరికీ మంచిదని, విద్య ఎక్కడ పడితే అక్కడ పూజ, విద్వాన్ సర్వత్ర పూజితే అని.